ఫ్రెండ్స్, నిన్న వెళ్ళాల్సింది ఈరోజు వచ్చా. యాక్చువల్గా ఇస్తాన్బుల్ నుంచి నిన్న ఇంటికి వెళ్ళాల్సింది, ఈ రోజు అయితే వచ్చాను. ప్రజెంట్ అయితే ఇస్తాన్బుల్ ఎయిర్పోర్ట్లో ఉన్నా. కొన్ని వెనకాల అటు చాలా అంటే చాలా బాగుంది. మొత్తం ఎయిర్పోర్ట్ మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తా. నిన్న ఎందుకు వెళ్ళాల్సింది ఈరోజు ఎందుకు వెళ్తున్నాను అంటే చిన్న ప్రాబ్లం వచ్చిందిలే, చెప్తా మీకు లాస్ట్లో మొత్తం. సో ఇస్తాన్బుల్ ఎయిర్పోర్ట్కి వచ్చేటప్పుడు మాత్రం ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో అన్నీ చెప్తా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఇస్తాన్బుల్ ఎయిర్పోర్ట్లో ఏమేమి ఉంటాయో లైక్ కొన్ని అయితే చూపించగలరు, నాకు కూడా టైం లేదు, నేను చూపిస్తా, ట్రై చేస్తా. ప్రజెంట్ అయితే ఇస్తాన్బుల్లో చాలా అంటే చాలా డ్యూటీ ఫ్రీస్ ఉన్నాయి. అంటే లైక్ వైన్లే తీసుకుంటారు కదా, మందు వైన్లే తీసుకుంటారు కదా, కాస్ట్ కూడా అలా ఉంది. ఇస్తాన్బుల్ అయితే చాలా కాస్ట్ ఉంది డ్యూటీ ఫ్రీలో. వియన్నా మీద పోల్చుకుంటే ఇక్కడైతే చాలా ఎక్కువ కాస్ట్ ఉంది. ఎందుకు అలా ఏంటో నాకు అర్థం కావట్లేదు. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి టర్కీలో చాక్లెట్స్ ఫేమస్ కదా, అదే ఇస్తాన్బుల్లో చాక్లెట్స్ స్వీట్స్ చాలా అంటే చాలా ఫేమస్. ఇది ఎంత ఉంది చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అంట. అండ్ పన్నెండు యూరోస్ ఉంది. పన్నెండు యూరోస్ మన ఇండియన్ మనీలో మీకు ఎంత అయిందో కన్వర్ట్ చేసి చెప్తా డిస్ప్లే మీద. ఇక్కడ చూడండి, చాక్లెట్ వెరైటీ వెరైటీ చాక్లెట్స్ ఉంటాయి. అండ్ ఇటువరకు వస్తే చాలా అంటే చాలా వెరైటీస్ ఉంటాయి. పోస్కా అంట వన్ నైన్ జీరో సెవెన్ అంటే ఆ ఇయర్లో అయిందో ఏమో తెలీదు. ఇక్కడ వచ్చేసి మనకి పర్ఫ్యూమ్స్ ఉన్నాయి. పర్ఫ్యూమ్స్ ఆఫర్స్ ఉన్నాయి కానీ రేట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. మనం అయితే కొనలేము, మళ్ళీ మిడిల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్. ఇక్కడ వచ్చేసి చూడండి, అంటే లైక్ చాయ్ పెట్టుకుంటారు కదా, ఆ వస్తువులన్నీ ఉన్నాయి చాయ్ పెట్టుకున్నవి. చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగుంది ఇది. చిన్నగా ఉన్నాయి, భలే ఉన్నాయి. ఆ రేట్లు ఎంత ఉంటాయో, ఎంత రా బాబు, వేల మీద ఉంటాయి రేట్స్ వచ్చేసరికి. ఇక్కడ పెట్టలేదు ఏంటి రేట్స్ అసలు, స్కాన్ చేస్తే తెలుస్తుందేమో. ఇగో చాక్లెట్స్ ఇక్కడ ఉన్నాయి సరైనవి, అంటే స్వీట్స్. ఇస్తాన్బుల్లో చాలా స్వీట్స్ అనేవి చాలా కాస్ట్ ఎక్కువ అండ్ ఫేమస్ అన్నమాట. ఫిఫ్టీ నైన్ యూరోస్ ఉంది. ఫిఫ్టీ నైన్ యూరోస్ అంటే దాదాపు అమ్మో చాలా ఎక్కువ ఫ్రెండ్స్, ఫిఫ్టీ నైన్ యూరోస్ అంటే. బట్టలు కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అటు వచ్చేసరికి మన ఫ్లైట్ టైమింగ్ అయిపోద్దేమో అదొక భయం.
చూసారుగా, ఇది ఒక్కొక్క బాక్స్ వచ్చేసి fifty six euros. Fifty six euros అంటే మన ఇండియన్ కరెన్సీలో అంతదన్నమాట, అదనమాట. చాక్లెట్స్ వెరైటీ వెరైటీస్ ఉన్నాయి. మనకు కావాల్సిన వస్తువుల దగ్గరికి వెళ్దాం మనం ఇప్పుడు. వైన్లు అవి ఉంటాయి కదా, ఎక్కడ ఉంటాయి చూసి అక్కడికి వెళ్దాం. చైన్స్ చాలా అంటే చాలా. సో ఫ్రెండ్స్, మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అంటే మనకి ఏం కావాలి, మందు కావాలిగా, మందు అయితే ఇక్కడ ఉంది. లైక్ చాలా అంటే చాలా తక్కువ రేట్లు ఉన్నాయి, ఎక్కువ రేట్లు ఉన్నాయి, చూడాలి. ఇక్కడ ఏదో మందు ఉంది, ఏంటబ్బా ఇది? బ్లాక్ లేబుల్ జానీ వాకర్ ఉంది. నెక్స్ట్ ఇది వోడ్కా, పోలాండ్లో కూడా ఉంటుంది. పోలాండ్లో తక్కువ ఉంది, ఇక్కడ ఎక్కువ ఉంది. లైక్ పోలాండ్లో సిక్స్ ఫిఫ్టీ జ్లాటీ ఎంత ఉంది, ఇక్కడ thirteen euros. Same as it is అది ఒకలా ఉంది. రేట్స్ కంపేర్ చేసుకుంటే మనం కొనలేమన్నమాట. అంటే మనం ఇప్పుడు ఎయిర్పోర్ట్లో ఉన్నాం కదా, ఇక్కడ చూడండి ఎయిర్పోర్ట్లో రేట్లు ఎప్పుడు కూడా చాలా ఎక్కువ ఉంటాయిగా. వైన్స్ కూడా పోలాండ్లో రే వైన్స్ వచ్చేసి పద్దెనిమిది జ్లాటీస్ అంటే లైక్ ఇరవై యాభై జ్లాటీలు ఉంటే ఇక్కడ యాభై యూరోస్ ఉన్నాయన్నమాట. యాభై యూరోస్ అంటే పోలాండ్ మనీ ఒక యూరో వచ్చి ఫోర్ జ్లాటీ అనమాట. యాభై యూరోలు అంటే మూడు నాలుగు యాభైలు రెండు వందలు అవుతుంది, రెండు వందలు రెండు వందలు అవుతుంది మొత్తం. చూడండి, వావ్, కొత్త కొత్తలు ఆడిపోతుంది రేటు. మనం వచ్చి ఇప్పుడు ప్యాకింగ్ ఎంతరా బాబు ఇది ఎంత? అబ్బో, కాయ చూస్తే చాలా దీనిగా ఉంది కానీ రేట్ అయితే fifty four euros. Fifty four fifty four euros అంటే మన పోలాండ్ కరెన్సీలో అయితే టూ ఫిఫ్టీ ఎగ్జామ్ అంటే టూ ఫిఫ్టీ వేసుకోండిలే, టూ ట్వంటీ ఇలా పడుతుంది. చూడండి ఎలా ఉన్నాయి వైన్స్. అబ్బా చాలా అంటే చాలా బాగున్నాయి, కానీ మన దగ్గర డబ్బులు లేవు కొనడానికి, బడ్జెట్ లాస్లో ఉన్నాం. ఎందుకు లాస్లో ఉన్నానో నేను మీకు వీడియో లాస్ట్లో చెప్తా. కొన్నా ఆల్రెడీ రెండు.
జాక్ డేనియల్స్ కొన్నా రెండు. నెక్స్ట్ వచ్చేసి మనం వీటి గురించి తెలుసుకున్నాక ఫుడ్ గురించి తెలుసుకుందాం. ఫుడ్ గురించి ఫుడ్ దగ్గరికి వెళ్తా. గైస్ ప్రజెంట్ అయితే ఫుడ్ కోర్ట్లోకి వచ్చాను. ఫుడ్ కోర్ట్లో రేట్స్ ఎలా ఉంటాయి ఏంటో మీతో మొత్తం షేర్ చేసుకుంటా. ఆ బ్యాక్ సైడ్ వచ్చి మెక్డొనాల్డ్ మెక్డొనాల్డ్స్ ఉంటుంది. ఇటుపక్క ఇటుపక్క వచ్చి the gang foods, Subway, పాపియోస్ చాలా ఉంటాయి. చూపిస్తాను మీకు రేట్స్ అవి ఎలా ఉంటాయి ఏంటో. ఇంకా మనకి పోలాండ్లో ఎలా ఉంటాయో సబ్వే, ఇండియాలో కూడా సబ్వే ఉంటుంది. మనం వచ్చేసి ప్రజెంటు లాస్ట్ లాస్ట్ అంటే నైట్ అయితే అందులో తిన్నా, చాలా ఎక్స్పెన్స్ ఎక్కువ ఉంది. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులో తిన్నాము, ఇందులో కూడా చాలా ఎక్స్పెన్స్ ఎక్కువ ఉన్నాయి చూడండి. టర్కిష్ మనీస్లో టర్కిష్ వాటిలో ఏమో అంటారు, మీకు డిస్ప్లే మీద క్లియర్గా ఇస్తాను, క్లియర్గా తెలియదు నాకు కూడా. కాకపోతే నేను ఒక పిజ్జా, డ్రింకు అండ్ ఒక ఏంటది ఫ్రైస్ ఫ్రైస్ తీసుకున్నందుకు ఇండియన్ మనీ త్రీ థౌజండ్ అయింది. అది చాలా దారుణమైన ఇదనమాట. మీకు స్క్రీన్ షాట్ కూడా పెడతా అవసరమైతే. అంటే యాక్చువల్గా నేను క్రెడిట్ కార్డ్ యూజ్ చేయడం వల్ల ఏమో అంత అయింది ఏమో తెలీదు, మీకు క్లియర్గా చెప్తా ఎందువల్ల అయిందో ఏంటనేసి. ఇదనమాట ఇస్తాన్బుల్ ఎయిర్పోర్ట్లో కొన్ని విషయాలు ఉన్నాయి, ఆ విషయాలు మీతో షేర్ చేసుకుంటా, ఓకేనా. ఇదైతే ఫుడ్ కోర్ట్ పైన ఉంటుంది. గైస్ ఇప్పుడు వచ్చేసి అసలు మ్యాటర్కి వచ్చేసి ఏంటంటే, నిన్న నేను ఎందుకు ఫ్లైట్ మిస్ అయ్యాను ఏంటి అని చెప్తా మీకు. నేను మిస్ అయ్యడానికి కారణం ఏంటంటే సేమ్ టైంకి రెండు ఫ్లైట్లు ఉన్నాయన్నమాట. నేనేం చేశానంటే ఇండిగో ముంబై వెళ్తుంది ఒక ఫ్లైటు, అదేనేమో అనేసి నేను ఇంకా నెంబర్ చూసుకోలేదు అనమాట, ఫ్లైట్ నెంబర్ చూసుకోలేదు యాక్చువల్గా. మెయిన్ ప్రాబ్లం వచ్చేసి అదే అనమాట. రాత్రంతా పడుకోలేదు కూడా, ట్వంటీ ఫోర్ అవర్స్ ఇస్తాన్బుల్లో వెయిట్ చేశాను. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఎప్పుడైనా సరే మనం ఫ్లైట్ నెంబర్ చూసుకోవాలి. ఫ్లైట్ నెంబర్ చూసుకోవాలని అందరికీ తెలుసు, నాకు కూడా తెలుసు. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఫ్లైట్ నెంబర్ చూసుకోలే. మన ముంబైకి సేమ్ టైంకి అంటే ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్లో సేమ్ టైంకి రెండు ఫ్లైట్స్ ఉన్నాయన్నమాట. టర్కీ ఎయిర్లైన్స్ ఆపరే ఆపరేటెడ్ బై ఇండి ఇండిగో ఒకటి, సపరేట్గా ఇండిగో ఒకటి ఉందన్నమాట.
ఇదిగో ఇది వచ్చేసి ఇండిగో ఇండిగో ఫ్లైట్ టికెట్. ఇది వచ్చేసి నిన్న నేను వెళ్ళేది టర్కీ ఎయిర్లైన్స్ ఇండిగో ఆపరేట్ చేస్తుంది. ఆ బోర్డింగ్ పాస్ ఇలా వస్తుంది. ఈరోజు తీసుకునేది ఇదనమాట. యాక్చువల్గా నేను ఇండిగోకి వెళ్ళాలి. నేనేమనుకున్నానంటే టర్కీ ఎయిర్లైన్స్ అనుకుని చెప్పేసి ముంబై టర్కీ ఎయిర్లైన్సే కదా అని చెప్పి వెళ్ళిపోయాను అనమాట. యాక్చువల్గా నేను వియన్నాలో ఒక్కసారి బోర్డింగ్ చేసుకున్నాను కాబట్టి ఆడు ఇంకా టర్కీ ఎయిర్లైన్స్ లాగా పైన వస్తు కలర్ ఉంది కదా వాడిది ఇస్తాడనమాట. నేనేమనుకున్నానంటే టర్కీయే కదా ఎయిర్లైన్స్ ఆపరేటెడ్ బై ఇండిగో అని అనుకోలేదు. నెక్స్ట్ నేను చేసిన బిగ్ మిస్టేక్, నేను నెంబర్ చూసుకోలేదు, ఫోన్ మాట్లాడుకుని ఉండిపోయా. ఫ్లైట్ దెంగేసింది. నాకు ట్వంటీ థౌజండ్ bokka పడింది. ట్వంటీ థౌజండ్ bokka, తర్వాత ట్వంటీ కాదు అవి ట్వంటీ థౌజండ్ విజయవాడ నుంచి టికెట్ bokka, ట్రైన్ టికెట్ వేస్ట్, అవన్నీ చాలా వేస్ట్ అయిపోయాయి. ఏం చేయాలో అర్థం కాదు. మరి ఏం చేస్తాం, మన ఈరోజు బుక్ చేసుకున్నాం మళ్ళీ మళ్ళీ ఇప్పుడు టూ అవర్స్లో ఫ్లైట్ ఉంది. యాక్చువల్గా మీరైతే ఈ మిస్టేక్ చేయకండి. టర్కీలో సేమ్ టైంకి ముంబై ముంబై సేమ్ టైంకి రెండు ఫ్లైట్లు ఉంటాయన్నమాట. అవి చూసుకోండి ఫ్రెండ్స్. నాలాగా ఫోన్ మాట్లాడుకుని ఉంటే మీకే చాలా నష్టం, మనీ వేస్ట్ అయిపోద్ది అన్నమాట. చెప్తున్నాను. అది టర్కీ ఎయిర్పోర్ట్ కూడా చాలా పెద్దదన్నమాట. నేను వేరే గేట్కి వెళ్ళాను, ఆ గేట్కి టూ కిలోమీటర్స్ నడుచుకుని వెళ్ళా, రెండు కిలోమీటర్లు నడుచుకుని. అదనమాట నేను చేసిన మిస్టేక్ అయితే ఎవరు కూడా చేయకండి, ఎందుకంటే చాలా బాధపడతారు, మనీ కూడా వేస్ట్ అవుతుంది. అదే మరి నేను చేసిన మిస్టేక్ అయితే <laughs> ఎవరు చేయకండి. ఇక్కడ వైఫై కూడా సరిగా లేదు, నెట్ బ్యాలెన్స్ వేసుకుని రండి టర్కీ ఎయిర్పోర్ట్కి వస్తే. వన్ అవర్ ఫ్రీగా ఇస్తున్నాడు, తర్వాత మళ్ళీ ఇబ్బంది పెడుతుంది వైఫై కూడా. నేను అలాగే ట్వంటీ ఫోర్ అవర్స్ మేనేజ్ చేశాను. చెప్పాల్సిన విషయం అయితే చెప్పా. వీడియో అయితే కొంచెం షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్లో అడగండి, నేను దానికి రిప్లై ఇస్తున్నాను. వీడియో అయితే షేర్ చేయండి, లాస్ట్లో ఉన్నాం మనం. <laughs> వీడియో వీడియోస్ ద్వారా అయినా డబ్బులు వస్తాయని అనుకుంటే అది మరీ దరిద్రం దరిద్రం వస్తుంది, వ్యూస్ కూడా రావట్లేదు. అంటే ఇన్ఫర్మేషన్ సరిగా ఇవ్వట్లేదులే నేను, నాకు అర్థమవుతుంది. అంటే నీట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే వాటికి కూడా వ్యూస్ వస్తాయి. టైం ఉండట్లేదు అనేసి మనం కూడా అంతలా ఇంట్రెస్ట్ పెట్టలేదు. నెక్స్ట్ పాయింట్ అయితే <laughs> అది టర్కీ ఎయిర్పోర్ట్ అంటే ఇంకా చాలా చూపించాలంటే చాలా ఉన్నాయి, కానీ మనం తిరగలేము. అండ్ మనం ఫ్లైట్ టైం అయిపోతుంది. ఈరోజు కూడా క్యాన్సిల్ అయ్యిందనుకో, ఇంటి దగ్గర వాళ్ళు దెంగేయమంటారు. అంటే ఇంక మరి టికెట్ కాదు పోలాండ్లో ఉండు నువ్వు ఎందుకు ఇంటికి ఎందుకు అని అంటారు.
అది మరి. కానీ డబ్బులు వేస్ట్ అయినా పర్లేదు, కానీ నేను వస్తా అని చెప్పేసి ఇంటి దగ్గర నా గురించి ఎదురు చూస్తున్నారు కదా, దాన్ని నేను అంటే నేను చెడ చెడగొట్టా. అంటే లైక్ ఎలా అంటే అమ్మా నాన్న ఎదురు చూస్తారు కదా ఇంటి దగ్గర, నేను వస్తున్నానని ఎదురు చూస్తారు వాళ్ళు. కానీ నేను ఈరోజు రాలేదు, రేపు వస్తాను, ఇలా ఫ్లైట్ క్యాన్సిల్ అయిందంటే వాళ్ళు ఎంత బాధపడ పడుంటారని చెప్పి నేను కొంచెం ఆలోచించా. ఇలాంటి మిస్టేక్ కూడా ఎప్పుడూ చేయకూడదని నేను కూడా అనుకుంటున్నాను. అంటే చేయకూడదు కాదు, చేయను, ఇంకా అయి అయిపోయింది, చేయను కూడా. సరే మరి ఇది మరి టర్కీ ఎయిర్పోర్ట్ అయితే చాలా పెద్దది. వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకొని చూసుకొని వెళ్ళండి, ఓకేనా? మరీ మరీ చెప్తున్నా, లైఫ్లో మర్చిపోలేని airport Turkey airport Istanbul. Okay okay.